వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఇక్కడ చూసినట్లయితే 65 ఏళ్లకు పెంచుతున్నట్లుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినట్లు ఒక ప్రచారం అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇప్పుడు చెప్పబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా చివరిదాకా చూసినట్లయితే నిజంగా ఉద్యోగుల యొక్క పదవి విరమణ ఏదైతే ఉందో, మరి ఉద్యోగుల పదవి విరమణ వయసు అనేది నిజంగా ఈ యొక్క 65 ఏళ్లకు పెంచుతున్నట్లుగా జీవో జారీ చేశారా లేదా అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఎదుటి వాళ్ళకి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రాష్ట్ర విభజన చట్టంలోని 9, 10 షెడ్యూళ్ల మరి పరిధిలోకి వచ్చే సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగుల పదవి విరమణ వయసు అనేది 62 ఏళ్ల సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలకు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరి మంత్రులతో ఉపసంఘాన్ని నియమించిందంటూ శుక్రవారం ఒక సోషల్ మీడియా జీవో అయితే రావడం జరిగింది. ఇది నిజానికి వాస్తవమా కాదా అని ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక నకిలీ జీవో అండి. ఏ మాత్రం కూడా ఈ యొక్క జీవోని అయితే నమ్మవద్దు. ఇప్పటికీ ప్రస్తుతానికి అధికారికంగా ప్రభుత్వం నుంచి అయితే 62 నుంచి 65 ఏళ్ళు సంవత్సరాలకి పెంచినట్లుగా అయితే మనకి ఎక్కడా కూడా అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. కేవలం ఉద్యోగుల పదవి విరమణ వయసు అనేది మరి పెంచుతున్నట్లుగా నకిలీ జీవో అయితే విడుదల కావడం జరిగింది. మరి చాలా వెబ్సైట్లలో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల యొక్క పదవి విరమణ పెంచిందంటూ మరి హల్చల్ చేసింది. ఇది ఏమాత్రం కూడా నమ్మవద్దని ప్రభుత్వం నుంచి కూడా ఒక సమాచారం అయితే మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది. వాస్తవానికి అసలు ఏం జరిగిందంటే 65 ఏళ్ళు వయసు పెంచుతున్నట్లుగా ఎలా పబ్లిసిటీ అయిందంటే కనుక మనకి నిజానికి ఉద్యోగుల పదవి విరమణ వయసు అనేది 60 నుంచి 62 ఏళ్ళకి పెంచే అంశంపై మంత్రులు అంటే పి నారాయణ గారు, అదేవిధంగా లోకేష్, ఇలా కొంతమంది మరి ఉపసంఘం మన అందరూ కూడా నియమిస్తున్నట్లుగా ప్రభుత్వం ఈ నెల కొన్ని రోజుల క్రితం అయితే జీవో నెంబర్ 1545 జారీ చేయించిందని చెప్పేసి మనకు వచ్చేసింది. అయితే దాన్ని జీవో నంబర్ తేదీ మార్చి 60 నుంచి 62 సంవత్సరాలని చెప్పబోయి 62 నుంచి 65 ఏళ్ళని కూడా చెప్పడం జరిగిందనమాట. మరి ఈ రకంగా ఈ యొక్క ఫేక్ జీవో అనేది ఇప్పుడు పబ్లిసిటీ బాగా అవ్వడం జరిగింది. మరి ఇందువల్ల ఈ యొక్క నకిలీ జీవో అనేది ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి వేరే ఉద్యోగులకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.